హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మాక్షి లక్ష్మినైతే నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి చూస్తున్నాను, రోజుకో అపార్థం, రోజుకొక అనర్థము. ఇప్పటికే ఈ ఇంట్లో ఒక మనిషి వల్ల ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా పోయింది. ఆవిడకి తోడు నీలాంటి దరిద్రం మళ్ళీ మా ఇంట్లో తిరుగుతుంది. నువ్వు ఇలా మా ఇంట్లో తిరుగుతూ ఉంటే ఎక్కడ లేని దరిద్రాలు చుట్టుకుంటాయి, పోవే బయటికి అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా పద్మాక్షి అయితే కనక మహాలక్ష్మిని అలా మెడ పట్టుకుని బయటికి గెంటేస్తుంది. ఇక అప్పుడే విహారీ వల్ల కారు వచ్చి ఆగగానే ఇక యమున అయితే లక్ష్మిని చూసి, అమ్మ లక్ష్మి ఏమైందమ్మా లే అని చెప్పేసి అలా కంగారు పడిపోతూ లేపుతూ ఉంటుంది. తర్వాత ఏమో యమున, ఏంటదనా లక్ష్మిని ఇంత నిర్దాక్షిణ్యంగా వాకిట్లోకి విసిరి పారేశారు, మీకు ఇష్టం లేకపోతే ఇంట్లో ఒక మూలన పడి ఉంటుంది, అంతేకాని ఇంత కర్కశంగా అలా బయటికి గెంటేయడమేనా అని చెప్పేసి యమున అడుగుతూ ఉంటే ఇక పద్మాక్షి అయితే అది చేసిన పని గురించి తెలిస్తే దాన్ని బయటికి తోసేయడమే కాదు చంపేస్తారు అని చెప్పేసి అలా పద్మాక్షి కోపడుతూ ఉంటే ఇక విహారీ అయితే అత్త నువ్వు ముందు ప్రశాంతంగా ఉండు, అసలు ఏమైందో చెప్పు అని చెప్పేసి అలా విహారీ అడుగుతూ ఉంటే ఇక సహస్ర అయితే బావా చూడు ఈ డ్రెస్సు అని చెప్పేసి అలా డ్రెస్సు చూపిస్తూ, చూడు బావా ఇది నేను ఎంతో ఇష్టపడి కొనుక్కున్న డ్రెస్సు, మన ఎంగేజ్మెంట్కి వేసుకోవాలని ముచ్చటపడి కొనుక్కున్న డ్రెస్సు, దీన్ని ఎందుకు పనికి రాకుండా చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టు అలా నిల్చోంది అని చెప్పేసి సహస్ర అనగానే ఇక లక్ష్మి అయితే నాకే పాపం తెలీదు సహస్రమ్మ, ఆ డ్రెస్సు దగ్గరికే నేను పోలేదు, అసలు ఆ డ్రెస్సు ఎక్కడుందో కూడా నేను చూడలేదు, ఇంట్లో శుభకార్యం జరుగుతూ ఉంటే నేను ఎందుకు అలా అందరి సంతోషం పాడు చేయాలని చూస్తాను, దయచేసి నన్ను అర్థం చేసుకోండమ్మా, నేను ఆ డ్రెస్సు చూడలేదు అని చెప్పేసి అలా సహస్ర చెప్తుంటే ఇక పద్మాక్షి అయితే ఇంకొక మాట మాట్లాడావు అంటే చంపేస్తాను, మనిషికి సాయం చేయొచ్చు కానీ సంకనెక్కించుకోకూడదు, ఒక మనిషితో చనువు పెంచుకోకూడదు కానీ ఆ చనువుతో నెత్తిన పెట్టుకోకూడదు, ఇలా అడ్రస్ లేని వాళ్ళందరినీ సంకనెక్కించుకుంటే ఇదిగో ఇలానే ఏదో ఒకటి చండాలం చేస్తారు, సాయం చేసిన వాళ్ళకే ద్రోహం చేస్తారు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే ఇక యమున అయితే లక్ష్మి అలాంటిది కాదు వదిన, అనవసరంగా లక్ష్మి మీద లేనిపోని నిందలు వేస్తున్నారు, తనని అనవసరంగా అపార్థం చేసుకుంటున్నారు, ఒక్క క్షణం నిదానంగా ఆలోచిస్తే లక్ష్మి ఈ పని చేసిండదు అని మీ అందరికీ అర్థమవుతుంది అని చెప్పేసి యమున అలా చెప్తూ ఉంటే ఇక పద్మాక్షి అయితే అర్థమైందమ్మా, మాకు చాలా బాగా అర్థమైంది, అర్హత లేని వాళ్ళందరినీ ఇంట్లోకి అడుగు పెట్టనిస్తే మాకు పంగనామాలు పెట్టేస్తారు, విలువ లేని వాళ్ళని కలుపుకోవాలి అని చూస్తే వెన్నుపోటు పొడుస్తారు, ఈ లక్ష్మి కూడా అలాంటిదే అని చెప్పేసి పద్మాక్షి కోప్పడుతూ ఉంటే ఇక విహారీ అయితే అత్త ఒక్క నిమిషం ఆగత్త, లక్ష్మి ఆ డ్రెస్సు చింపడం నువ్వు చూసావా అని చెప్పేసి అడుగుతాడు. ఇక పద్మాక్షి తలదించుకోవడంతో సహస్ర నువ్వు చూసావా అని చెప్పేసి అలా సహస్రని అడగగానే ఇక సహస్ర అయితే లేదు బావా, కానీ ఆ రూమ్లోకి వెళ్ళింది మాత్రం తనే బావా, నువ్వు వేసుకోబోయే డ్రెస్సుకి మ్యాచింగ్ చీర నేను కట్టుకోవడం లేదని ఈ డ్రెస్సు చింపేసింది అని చెప్పేసి అలా సహస్ర చెప్పగానే ఇక విహారి అయితే నేను వేసుకోబోయే డ్రెస్ ఏంటి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే యమున అయితే నాన్న విహారి, నిశ్చితార్థానికి మీ నాన్నగారి డ్రెస్సు నువ్వు వేసుకోవాలి అని నేను ఆశపడ్డాను నాన్న, ఆ విషయమే సహస్రకు కూడా చెప్పాను అని చెప్పి యమున చెప్తుంది. తర్వాతేమో విహారి అయితే సరే సహస్ర, ఆ విషయం పక్కన పెట్టు, లక్ష్మి నీ డ్రెస్సు చింపడం నీ కళ్ళతో నువ్వు చూసావా అని చెప్పేసి అడుగుతాడు. ఇక తర్వాత ఏమో సహస్ర ఏం జవాబు చెప్పకపోవడంతో పోనీ ఇక్కడున్న వాళ్ళల్లో ఎవరైనా లక్ష్మి ఆ డ్రెస్సు చింపడం చూసారా అని చెప్పేసి అలా అడగగానే ఇక ఇంట్లో అందరూ తల దించుకోవడంతో ఇక విహారి అయితే ఒక మనిషి తప్పు చేస్తే శిక్షించడం మంచి పద్ధతే, కానీ తప్పు చేసిందేమో అని అనుమానంతో శిక్షించడం చాలా అన్యాయం. లక్ష్మి ఆ డ్రెస్సు చింపడం ఎవరూ చూడలేదు, చూడకుండానే తనే ఆ డ్రెస్సు చింపింది అనే అనుమానం మీకెందుకు వచ్చింది? అనుమానంతో లక్ష్మిని ఇంత దారుణంగా శిక్షించే అధికారం మీకెక్కడిది అని చెప్పి విహారి ఇక పక్కనే ఉన్న పండుని పిలుస్తాడు. ఇక లక్ష్మి సహస్ర రూమ్లోకి వెళ్ళడం నువ్వు చూసావా అని చెప్పేసి అలా విహారి అడగగానే ఇక పండు అయితే చూశాను బాబు, యమునమ్మ గారు ఇచ్చిన చీర లక్ష్మి సహస్రమ్మ గారి రూమ్లో పెట్టి వెంటనే వచ్చేసింది బాబు, వెంటనే అంటే అర నిమిషంలోనే వచ్చేసింది బాబు, అదే బాబు నాకు తెలిసింది అని చెప్పేసి పండు అలా చెప్పగానే ఇక విహారీ అయితే ఒక పాడు పని చేయాలి అనుకుంటే దాన్ని ప్లాన్ చేయడానికైనా 10 నిమిషాలు పడుతుంది, అలాంటిది లక్ష్మి అర నిమిషంలోనే ఆ రూమ్లోంచి బయటకు వచ్చింది. మరి ఈ అర నిమిషంలోనే లక్ష్మి ఆ పని చేసిందని మీరు అనుకుంటున్నారా? చూసారా, ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకు మీ దగ్గర సమాధానం లేదు, కానీ అందరూ కలిసి లక్ష్మిని అవమానించారు కదా. ఒక మనిషి వైపు వేలెత్తి చూపించడం చాలా సులభం, కానీ వేలెత్తి చూపించడానికి కారణం చెప్పడం చాలా కష్టం. అసలు లక్ష్మి గురించి మీరందరూ ఎందుకు తప్పుగా ఆలోచిస్తున్నారు? అమ్మ ప్రాణం కాపాడింది, తాతయ్య ప్రాణాలు ఆపదలో ఉంటే కాపాడింది, మన ఇంటికి ఇంత మేలు చేసినందుకు లక్ష్మిని ఎందుకు కృతజ్ఞతా భావంతో చూడలేకపోతున్నారు? తన మీద ఎందుకు ఇంత కక్ష కట్టారు అని చెప్పేసి అలా విహారి అంటూ ఉంటే ఇక అప్పుడే విహారి వాళ్ళ తాతయ్య అయితే ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ఆ పొరపాటుని అనవసరంగా లక్ష్మి మీద రుద్దారు, ఒకసారి ఆలోచించుంటే ఇంత రాద్ధాంతం జరిగేదే కాదు, ఒకసారి ఆలోచించుంటే అసలు ఏం జరిగిందో తెలుసుకునే అవకాశం ఉండేది అని చెప్పేసి అలా విహారి వాళ్ళ తాతయ్య చెప్పగానే ఇక సహస్ర అయితే అది కాదు తాతయ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ తాతయ్య అయితే అమ్మ సహస్ర, ఈరోజు ఇంట్లో నీ నిశ్చితార్థం జరుగుతుంది, ఇంట్లో సంతోషంగా ఉండాల్సిన టైం ఇది, ఇప్పుడు అందరూ కలిసి ఈ సంతోషమైన విషయాన్ని రాద్ధాంతం చేసి విషాదంగా మార్చకండి అమ్మా, డ్రెస్సే కదా చిరిగిపోయింది, ఎందుకమ్మా అనవసరమైన రాద్ధాంతాలు అని చెప్పేసి ఇక యమున నువ్వు లక్ష్మిని తీసుకుని లోపలికి వెళ్ళమ్మా అని చెప్పేసి అలా వెళ్ళమంటాడు. తర్వాత ఏమో ఇక అంబిక అయితే ఈసారి కూడా తప్పించుకుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ అయితే పద్మాక్షి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య లేనిపోని అనుమానాలు మనసులో ఉంటే తప్పు చేయని వాళ్ళని నిందిస్తాము, అసలు తప్పు ఎక్కడ జరిగిందో కూడా తెలుసుకోలేము, ఇక ఇంతటితో ఈ విషయం వదిలేద్దాం అత్తయ్య పదండి అని చెప్పేసి అలా విహారీ పద్మాక్షిని లోపలికి తీసుకెళ్ళిపోతాడు. తర్వాత ఏమో విహారీ జరిగిన విషయాన్ని అంతటిని తలుచుకొని ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ తాతయ్య వచ్చి, ఏరా మనవడా ఇంకా జరిగిన దాని గురించే ఆలోచిస్తున్నావా అని చెప్పేసి అంటే, మర్చిపోయేంత చిన్న విషయం కాదు తాతయ్య జరిగింది అని చెప్పేసి అలా విహారీ చెప్పగానే, ప్రతిదీ పట్టుకొని వేలాడితే ముందుకు వెళ్ళలేంరా అని చెప్పేసి వాళ్ళ తాతయ్య అంటారు. ఇక విహారీ అయితే ఒక మనిషిని అనవసరంగా దూషించడం, కారణం లేకుండా నిందించడం నాకెందుకు నచ్చడం లేదు తాతయ్య. ఇప్పుడు లక్ష్మి తప్పు లేకుండానే తన మీద కోపంగా అత్తయ్య అరుస్తూ ఉంటే నాకు కరెక్ట్ కాదు అనిపించింది అని చెప్పేసి విహారీ అలా చెప్పగానే ఇక వాళ్ళ తాతయ్య అయితే, మీ అత్తయ్య చేసింది నీకు తప్పు అనిపించవచ్చు, కానీ మీ అత్తయ్యది 20 ఏళ్ళ కక్ష, 20 ఏళ్ళ ఎదురుచూపు. అందుకే మీ అమ్మకు సంబంధించిన వాళ్ళని కానీ మీ అమ్మని కానీ చూస్తే తనలో 20 ఏళ్ళుగా రగులుతున్న అగ్నిపర్వతం భగ్గుమంటుంది అని చెప్పేసి వాళ్ళ తాతయ్య చెప్పగానే ఇక విహారీ అయితే, మరి నా మీద ఎందుకు లేదు తాతయ్య ఆ కోపము, అసలు తను నన్ను ఇష్టపడే అల్లుడిగా చేసుకుంటుందా అని చెప్పేసి విహారీ అడగగానే ఇక వాళ్ళ తాతయ్య అయితే, పద్మాక్షి ఇష్టపడకపోతే ఇంత దూరం పరిస్థితి వచ్చేదే కాదు, ఈరోజు నిశ్చితార్థం జరుగుతుంది అంటే అది తన ఇష్టం వల్లే, ఇక ఆ విషయం గురించి వదిలేరా అని చెప్పేసి అలా వాళ్ళ తాతయ్య చెప్తూ ఉంటే ఇక విహారీ అయితే, ఏంటో తాతయ్య అమ్మ గురించి తలుచుకుంటేనే బాధగా ఉంది అని చెప్పేసి అలా అంటూ ఉంటే, నీకు ఒక విషయం తెలుసా విహారీ, ఎంత బరువేసినా భూదేవి సహనంగా ఉంటుంది, అలా ఉంటేనే ఈ లోకం సుభిక్షంగా ఉంటుంది. మీ అమ్మ కూడా అంతేరా, ఆ భూదేవిలాగే సహనంగా ఓర్పుగా ఉండబట్టే ఈ కుటుంబం ఇంకా క్షేమంగా ఉంది. లేకపోతే కోటగోడలు కోల్పోయినట్టు ఈ ఇంటి పరువు మర్యాదలు ఎప్పుడో కూలిపోయేవి అని చెప్పేసి అలా వాళ్ళ తాతయ్య చెప్తూ ఉంటే ఇక అప్పుడే పండు అయితే, బాబుగారు మీ డ్రెస్సు అని చెప్పేసి అలా తెచ్చిస్తాడు. ఇక విహారీ ఆ డ్రెస్సు చూడగానే, ఇది మీ నాన్న డ్రెస్సురా, మీ అమ్మ 20 ఏళ్ళుగా మీ నాన్న గుర్తుగా దాచుకుంది అని చెప్పి అలా వాళ్ళ తాతయ్య చెప్పగానే ఇక విహారీ అయితే ఆ డ్రెస్సుని తన గుండెలకి హత్తుకొని I love you నాన్న అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటాడు. తర్వాత ఏమో యమున ఇక లక్ష్మి గురించి ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడా కనిపించకపోయేసరికి ఇక అక్కడే ఉన్న ఒక పని మనిషిని అయితే లక్ష్మి కనిపించిందా అని చెప్పేసి అడిగితే, లేదమ్మా నాకు ఇంతవరకు కనిపించలేదు అని చెప్పేసి అంటుంది. సరే నాకు కొంచెం లక్ష్మి ఎక్కడుందో వెతికి పెట్టు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక సరే అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక యమున కూడా లక్ష్మి కోసం అలా వెతుకుతూ ఉంటే ఇక లక్ష్మి అయితే ఒక రూమ్లో కూర్చొని మిషన్ కుడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు లక్ష్మి అని చెప్పేసి యమున అలా చెప్పగానే, అదే అమ్మగారు సహస్రమ్మగారి డ్రెస్సు పాడైపోయింది కదా, దాన్ని ఎంబ్రాయిడరీ వేసి బాగు చేస్తున్నాను అని చెప్పేసి లక్ష్మి చెప్పగానే నీ మీద అన్ని నిందలు వేసి నిన్ను అంత అవమానించినా కూడా నువ్వు ఇంకా వాళ్ళ సంతోషం గురించే ఆలోచిస్తున్నావా అని చెప్పేసి యమున అనగానే, అదేంటి అమ్మగారు, ఎంగేజ్మెంట్కి వేసుకునే డ్రెస్సు కదా, అందుకే సహస్ర అమ్మగారు అంత బాధపడ్డారు. ఆవిడ స్థానంలో ఉండి ఆలోచిస్తే ఆవిడ చేసింది నాకేం తప్పుగా అనిపించలేదు అని చెప్పేసి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అయిపోతుంది అమ్మగారు, చూడండి ఒక గంటలో డ్రెస్ మొత్తం రెడీ చేస్తాను అని చెప్పేసి అలా డ్రెస్సుని కుడుతూ ఉంటుంది లక్ష్మి. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.